హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని subscribe చేసుకోండి. లెమన్ రైస్ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది. నైట్ రైస్ మిగిలింది, ఆ రైస్తో ఏం చేద్దాం అనుకుంటే అప్పుడు లెమన్ రైస్ గుర్తుకొచ్చింది. కమెంట్స్లో నన్ను లెమన్ రైస్ ఒకసారి చేసి చూపించమన్నారు కదా, ఒకసారి నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ముందుగా ఒక బాండీ పెట్టి నేను 5 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాను. అందులో నేను తాలింపు దినుసులు యాడ్ చేస్తున్నాను. పచ్చిపప్పు ఇంకా ఎగస్ట్రా యాడ్ చేస్తున్నానండి. మాకు ఇట్లా ఇష్టం కాబట్టి మేము ఎగస్ట్రా యాడ్ చేసాము. పల్లీలు యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్పు ఉంటాయి పల్లీలు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేయొచ్చండి మీకు నచ్చితే. నేను ఒక 5 పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 5 ఎండుమిరకాయలు తీసుకున్నానండి, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. మనకి చింతపండు పులిహోర పద్దాడ చేయాలంటే అది చాలా టైం పడుతుంది కదా, ఇదైతే ఈజీగా అయిపోతుందని చెప్పి నేను ఇది చేస్తాను. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేస్తున్నాను. చూడండి, బాగా కలుపుకోండి అడుగంటకుండా. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను రైస్ తీసుకొని ఏం ఉండలు లేకుండా బాగా కలిపించుకుంటున్నాను. చూడండి, గడ్డలు ఏం లేకుండా మెత్తగా కలుపుతున్నాను. ఈ రైస్లో నేను కొంచెం పసుపు వేసి కలిపించానండి. రైస్ కూడా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది పులిహోరకి ఎప్పుడైనా. ఉండడ మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, మొత్తం మిక్స్ చేసుకున్నానండి అన్నీ కలిసేలాగా.
ఇందులో మనకి టేస్ట్కి సరినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను వేడి తగ్గిపోయిన తర్వాత మాత్రమే నేను నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను. నాకైతే 4 నిమ్మకాయలు అయితే పట్టాయండి. రసం తక్కువగా ఉంది అందుకని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి, నేను సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.